ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కాకులమర్రి లక్ష్మణ్ బాబు గారి ఆదేశాల మేరకు ఏటూరు నాగారం మండల వ్యాప్తంగా కాంగ్రెస్ బాకీ కార్డులను పంపిణీ చేస్తున్న బీఆర్ఎస్ నాయకులు. పంపిణీ సమయంలో జనాల నుండి విశేష స్పందన లభిస్తుంది. కాంగ్రెస్ చేసిన మోసాలను బాకీ కార్డులు చూపించి ఎండగడతామంటున్న ఏటూరు నాగారం మండల ప్రజలు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుమ్ము మల్లారెడ్డి గారు, పీఏసీఎస్ చైర్మన్ కూనూరు అశోక్ గౌడ్ గారు, ములుగు జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఎండి కాజా పాషా గారు, తాడూరి రఘు, సీనియర్ నాయకులు సప్పిడి రామనర్సయ్య, కుమ్మరి చంద్రబాబు, జాడి భోజారావు, వావిలాల పోషయ్య, వావిలాల రాంబాబు, వావిలాల ముత్తయ్య, దేపాక శ్రీరామ్, వావిలాల కిషోర్, మాధురి, చంద్రమొగిలి, తాళ్లపల్లి మోహన్, బాస శరత్, ఆకురి విశ్వంత్, రాము, కమ్మూర్ సత్తి తదితరులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి.
లక్ష్మణ్ బాబు గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
నాగజ్యోతి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇండ్లు మాకు.
మరి గట్లనే చెప్పుకుంటాడు బయట, 2500 ఇస్తానని చెప్పుకుంటాడు.
కూడా అందరికి ఇచ్చినాం.
మరి మా ఇల్లు చూడరాదు.
లేదక్క, అందరికి 2500 ఇస్తానా, ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను అని చెప్పుకుంటాను బయట.
చదువుకున్న పిల్లగాళ్ళకు స్కూటీ కొనిస్తా అన్నాడు, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తా అన్నాడు. మొన్న మీటింగ్ తీసుకపోయి రెండు చీరలు 1500 ఇస్తా అన్నాడు. ఏది లేదు.
దసరాకు చీరలు లేవు, మహిళలకు 2500 లేవు, ఏమీ లేవు.
చీరలు ఇచ్చినామని చెప్పిండుగా, రెండు చీరలు అట అందరికి, ఒకటి కూడా కాదు, రెండు అట మనిషికి.
ఏమీ లేవు. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామన్నారు. ఇల్లు ఉన్న వాళ్ళకే ఇచ్చిండు, బంగ్లాలు ఉన్న వాళ్ళకే ఇచ్చిండు, మాకేమి ఇచ్చిండు? పేదవాళ్ళకి ఏం
ఇల్లే లేదు, ఉన్న వాళ్ళకి ఇల్లు.
అడిగితే ఏం చెప్తాం మళ్ళీ? ఓటే.
ఈసారి కేసీఆర్ వస్తాడు మళ్ళీ.
ముందు నాకు ఇవన్నీ ఇచ్చి తర్వాత ఓటు అడుగు ఫస్ట్.
ఆ తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత 2000కు 4000 పెన్షన్ ఇస్తా అన్నాడు. అయ్యే 2000 ఇస్తాను కానీ 4000 ఇస్తాను. 4000 మనకు 55,000 రూపాయలు రేవంత్ రెడ్డి.
వీడియో ఇస్తానా?
ఖచ్చితంగా వాళ్ళు ఇవ్వాలి. ఇట్లనే వృద్ధులకు కూడా పెన్షన్లు ఇస్తా అన్నాడు. ఏది 4000 ఇస్తా అన్నాడు, 4000 లేవు. ప్లస్ కుంటోళ్ళకు 6000 ఇస్తాను, 6000 ఇస్తాను, అయ్యే 4000 ఇస్తాను. మొన్న బతుకమ్మ పండుగ చీరలకు మేడారం మీటింగ్ సక్సెస్ కావాలంటే జనాలను మొత్తం తరలించకపోయారు. ఏమని చెప్పారు వాళ్ళకు? రెండు చీరలు ఇస్తా, 1500 రూపాయలు ఇస్తా, మీరందరూ మేడారం వస్తా అని చెప్పి చెప్పారు మహిళలకు. తీసుకుపోయాడు. కనీసం నీళ్ళ ప్యాకెట్ కూడా వాళ్ళకి ఇయ్యలేదు. చీరలు పోనీ నీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వకుండా వాళ్ళని చేస్తే రోడ్డు మీద వాళ్ళు తిట్టని తిట్టు తిట్టకుండా వచ్చారు. కాబట్టి రేపు ఎలక్షన్లలో కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా మీ ఇంటికి ఓటు కోసం వస్తే, బాబు, ఈ ఆరు గ్యారంటీలకు మాకు జవాబు చెప్పిన తర్వాత ఓటుకు రండి అని చెప్పి మీరు కారు గుర్తుకే మనం ఓటు వేయాలి. తీసుకో.
చూపెట్టి ఇచ్చిర్రా మీరు అని చెప్పేసి అంతే ఇక.
ఇది జవాబు చెప్పమని.
ఓకేనా? ఏమన్నాడు రేవంత్ రెడ్డి 22 నెలల కింద ఏమన్నాడు? ఇటు సూర్యుడు అటు పొడిచినా, అటు సూర్యుడు ఇటు పొడిచినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానాలని ఒక్కటి కూడా విడవకుండా అమలు చేస్తామని చెప్పేసి 22 నెలల కింద కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఉన్న రేవంత్ రెడ్డి గొప్ప గొప్ప వాగ్దానాలు చేసిండు. ఏం చెప్పిండు? కేసీఆర్ ఇచ్చే ప్రతి పథకాన్ని డబుల్ చేస్తూ ఇస్తా అని చెప్పేసి మహిళలని, వృద్ధులని, సబ్బండ వర్గాల ప్రజల్ని కూడా మోసం చేసి ఓట్లు వేయించుకొని గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి ఇవాటికి 22 నెలలు అవుతున్నప్పటికి కూడా ఎవరికి ఇస్తా అన్న హామీ కూడా ఒకటి కూడా అమలు చేయకుండా దొంగ మాటలు చెప్పి తప్పించుకుంటా ఉన్నాడు. ప్రతి సందర్భంలో డైవర్షన్ పాలిటిక్స్, ప్రతి కార్యక్రమంలో డైవర్షన్ పాలిటిక్స్. మహిళలకి ప్రతి ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా 2500 పెన్షన్ ఇస్తా అన్నాడు. ఆ విధంగా చూస్తే ఈ రోజు వరకు ప్రతి ఇంట్లో 18 సంవత్సరాల నుంచి వెళ్ళి 60 సంవత్సరాల ప్రతి మహిళకు కూడా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 55,000 రూపాయలు బాకీ పడింది. అదేవిధంగా ముసలోళ్ళకి ఇంట్లో అవ్వుంటే కేసీఆర్ ఒక ఇంట్లో అవ్వుంటే తాతుంటే ఒక్కరికే ఇచ్చాడు. నేను అధికారంలోకి వస్తే ముసలవ్వకి ముసలయ్యకు ఇద్దరికి కూడా పెన్షన్ ఇస్తా, అది కూడా 4-4 వేలు చేసి ఇస్తా. కేసీఆర్ 2,000 ఇస్తా ఉన్నాడు. నేను ప్రతి ఇంట్లో ఇద్దరు ముసలోళ్ళు ఉంటే ఇద్దరికి కూడా చెరి 4,000 ఇస్తా అని చెప్పేసి గొప్ప గొప్ప ప్రగల్భాలు పలికిండు. ఈరోజు కేసీఆర్ ఇచ్చిన 2,000 పెన్షనే ముసలోళ్ళకు కానీ దివ్యాంగులకు కానీ ఇస్తా ఉన్నాడు. ఆ విధంగా మనం చూసుకుంటే కేసీఆర్ ఇచ్చిన పైసలు తప్ప ఇప్పుడు రేవంత్ రెడ్డి ముసలోళ్ళకు కానీ దివ్యాంగులకు కానీ బాకీ పడ్డది ముసలోళ్ళకి 44,000, ఒకవేళ ఇద్దరుంటే ఆ ఇంట్లో 88,000 బాకీ పడిండు. అదేవిధంగా దివ్యాంగులకు కూడా 44,000 రూపాయలు కేసీఆర్ ఇలా రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రజలకి బాకీ పడి ఉండు. అదేవిధంగా కేసీఆర్ 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిండు. మీరు ఎంబడే ఒకవేళ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయిన వాళ్ళు కూడా మీరు ఎంబడే పోయి 2 లక్షలు తెచ్చుకోండి, నేను అధికారంలోకి రాగానే 2 లక్షలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి ప్రజల్ని ఎగదోశాడు బ్యాంకుల మీదకి. బ్యాంకుల దగ్గరికి పోయి ప్రజలు, రైతులు తల తాకట్టు పెట్టి పాపం 2,000 రుణమాఫీ చేస్తాడని చెప్పేసి వాళ్ళంతా కూడా 2 లక్షల రుణమాఫీ తెచ్చుకున్నారు. ఇవాళ 2 లక్షల రుణమాఫీ వడ్డీతో సహా అది కొంత పైకి అయినప్పటికీ కూడా 25% రుణమాఫీ చేసి 75% రైతులకి అలా రుణమాఫీ ఎగ్గొట్టిండు. ఆ విధంగా ప్రతి వర్గాన్ని కూడా మోసం చేసిండు. భూమి లేని పేదలకి వాళ్ళకు కూడా మనకి రైతు బంధులాగా వాళ్ళకు కూడా 24,000 రూపాయలు మేము భృతి ఇస్తామని చెప్పిండు. నిరుద్యోగులకి 4,000 ఇస్తా అన్నాడు, 4,000 భృతి ప్రతి సంవత్సరము. వాళ్ళకు కూడా ఇప్పుడు 88,000 రూపాయలు విద్యార్థులకు బాకీ పడిండు. అదేవిధంగా విద్యార్థినులకు, ప్రతి విద్యార్థినికి కూడా చదువుకొని పోవడానికి స్కూటీ కొనిస్తా అన్నాడు. ఇవాళ ప్రతి విద్యార్థినికి కూడా మాయమాటలు చెప్పి మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇవాళ ఒక్కరికి కూడా స్కూటీ కొనిచ్చే పరిస్థితి రేవంత్ రెడ్డి దగ్గర లేదు. అదేవిధంగా కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కింద 1,00,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు. 1,00,000 రూపాయలు పాపం ఆ పేదలకి ఎటు సరిపోతలేవు. మా గవర్నమెంట్ వస్తే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని పెద్ద పెద్ద గొప్ప గొప్ప మాటలు చెప్పి ఆ రోజు మహిళలై కుటుంబాలై అన్ని ఓట్లు వేయించుకొని ఇవాళ రాష్ట్రం మొత్తంలో 8 లక్షల పెళ్ళిళ్ళు అయితే ఒక్క పెళ్ళికి కూడా వాడు తులం బంగారం ఇయ్యని పరిస్థితి. ఇట్లా ప్రజలు అన్ని వర్గాలను కూడా మోసం చేసి మాయ మాటలతో వచ్చిండు. రేపు మళ్ళీ వచ్చే సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా మాయ మాటలతో చెప్పి మళ్ళీ గెలవాలని చెప్పి ఒక కుయుక్తులు చేసుకుంటూ రిజర్వేషన్ల పేరుతోటి మళ్ళీ రావాలని చూస్తూ ఉన్నాడు. మేము ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, రేవంత్ రెడ్డి అనేవాడు ఒక మాయ, ఒక మోసగాడు. కాబట్టి ప్రజలందరూ కూడా అది గమనించి ఎవరి ప్రభుత్వంలో, ఎవరి పాలనలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉందో అందరూ గమనించి కూడా రాబోయే కాలంలో ఎవరుంటే బాగుంటుంది అనేది మీరందరూ కూడా ఆలోచించుకొని వచ్చే ఎలక్షన్ ఏదొచ్చినా కాంగ్రెస్ పార్టీ ఏదైతే బాకీ ఉందో, ఏదైతే మీకు హామీలు ఇచ్చిందో ఈ కార్డు రూపంలో, ఈ కార్డు చూపించి వాళ్ళు వచ్చిన వాళ్ళని ముఖం మీద తన్ని బీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!